కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో స్వస్థనారి స్వశక్తి పరివార్ కార్యక్రమానికి స్థానిక కూటమి నాయకులను ఆహ్వానించారు. అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ఫ్లెక్సీలు వేయించకుండా స్థానిక జడ్పీటీసీ, ఎంపీటీసీలకు ప్రోటోకాల్ ప్రకారంగా తెలియజేయలేదని తాళ్లరేవు సూపరింటెండెంట్ సునీతపై ఆగ్రహం వ్యక్తం చేశారు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు.
ప్రోటోకాల్ పాటించలేదండి. వాళ్ళని అడిగి
ఎమ్మెల్యే గారిది, ఎమ్మెల్యే ఎంపీ గారిది కనీసం వాళ్ళు వేసిన ఫ్లెక్స్లో ఫోటోలు కూడా లేవు. నేషనల్ ప్రోగ్రామ్ అని అన్నారు, నేషనల్ వాళ్ళు వచ్చి ఎంచుకుంటారని చెప్పి వస్తుంది.
స్థానిక నాయకులకి ఇంటిమేషన్ ఇచ్చారు. మీరు నేషనల్ ప్రోగ్రామ్ అన్నారు. దీన్ని నేషనల్ తీసుకొచ్చి చేయించుకోమని చెప్పేసి.
ఈరోజు తాళ్ళరేవు హాస్పిటల్లో స్వస్థ నారి సశక్త స్వస్థ పరివార కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆసుపత్రి సిబ్బంది వారు పిలిచి ఉన్నారు. తీరా ఇక్కడికి వచ్చేటప్పటికి గౌరవ శాసనసభ్యులు శ్రీ దాట్ల సుబ్బరాజు గారి ఫోటో కానీ, అలాగే మన అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధవ్ గారి ఫోటో కానీ లేకుండా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం మేము చూడడం జరిగింది. దానికి నిరసనగా తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా బయట.